సంక్రాంతి పండుగను పురస్కరించుకొని రాష్ట్ర వ్యాప్తంగా సంబురాలు మొదలయ్యాయి. పలు చోట్ల నిర్వహించిన ముగ్గుల పోటీలు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. పలు పాఠశాలలు, కళాశాలల్లో విద్యార్థులకు పండుగ నేపథ్యాన్ని తెలియజేసేలా ముందస్తు సంక్రాంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. విద్యార్థులు సైతం ఎంతో ఉత్సాహంగా ఈ వేడుకల్లో పాల్గొని సంబురాలు జరుపుకున్నారు. యువతుల సంప్రదాయ వస్త్రధారణ, గంగిరెద్దుల ఆటలు అందమైన రంగువల్లులు అమితంగా ఆకట్టుకున్నాయి. కాలచక్రానికి అధిపతి అయిన సూర్యుడిని ప్రత్యేకంగా ఆరాధించే పండుగే సంక్రాంతి. ఆ రోజున సూర్యుడు ఉత్తరాయణంలోకి ప్రవేశిస్తాడు. దీనిని పుణ్యకాలంగా పరిగణిస్తారు. అదే సమయంలో రైతుకు పంట చేతికి వస్తుంది. కృతజ్ఞతగా నేల తల్లిని రంగురంగుల ముగ్గులతో అలంకరించి గొబ్బెమ్మలు పెట్టి పూజించడం ఆనవాయితీ. అలాంటి పర్వదిన నేపథ్యాన్ని తెలియజేసేలా విద్యా సంస్థలు చేస్తున్న ముందస్తు సంక్రాంతి వేడుకలు అమితంగా ఆకట్టుకుంటున్నాయి. పలు చోట్ల నిర్వహించిన ముగ్గుల పోటీలో మహిళలు తమ ప్రతిభతో తీర్చిదిద్దిన రంగవల్లులు, గంగిరెద్దుల ఆటలు ముచ్చటగొల్పుతున్నాయి. ఎప్పుడూ రణగొణ ధ్వనులతో హోరెత్తించే భాగ్యనగరంలో సంక్రాంతి సంబురాలు అంబరాన్నంటాయి. పలు విద్యా సంస్థల్లో విద్యార్థులు ఎంతో ఉత్సాహంగా వేడుకలు చేసుకుంటున్నారు. మెహదీపట్నంలోని ఓ ప్రైవేటు కళాశాలలో సంక్రాంతి పండుగను వైభవంగా నిర్వహించారు. విద్యార్థుల ముగ్గులు, గాలిపటాల ప్రదర్శనలు, క్విజ్ కార్యక్రమాలతో ఉత్సాహాన్ని చాటారు. నారాయణగూడలోని ఓ కళాశాలలో సంక్రాంతి వేడుకలు సంబురంగా జరిగాయి. కళాశాల ఆవరణలో భోగి మంటలు, ఆటపాటలతో ఉత్సాహంగా జరుపుకున్నారు. గంగిరెద్దుల నాట్యం అందరినీ విశేషంగా ఆకట్టుకుంది. విద్యా సంస్థల్లో ఇటువంటి వేడుకలు నిర్వహించటం పట్ల విద్యార్థులు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
కాలేజ్ లో క్విజ్ కండక్ట్ చేస్తారు ఫెస్టివల్ గురించి తెలుసుకోనికి అండ్ ముగ్గులు వేస్తారు, అన్ని చేస్తారు. సో ఇక్కడ ఎంజాయ్ చేయడం చాలా మంచిగా అనిపిస్తుంది.
అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. విలేజ్ కల్చర్లో చేసినట్టు మొత్తం ఫెస్టివల్స్ ఇక్కడ జరుపుకుంటున్నాము. సంక్రాంతి ఫెస్టివల్స్, భోగి పండగ అన్ని ఇక్కడ మంచిగా జరుపుకుంటున్నాము.
అచ్చం పల్లెటూరులో ఉన్న ఫీలే ఉంది. మంచిగా రంగోలీలు వేసాము, బాగా ఆటలు ఆడుతున్నాము.
గ్రామాల్లోనూ ముందస్తుగా ముగ్గుల పోటీలు, పిండి వంటలతో పండుగ వాతావరణం ఉట్టిపడుతోంది. పలుచోట్ల ముగ్గుల పోటీలు ఘనంగా నిర్వహిస్తున్నారు. ప్రజాప్రతినిధుల ఆధ్వర్యంలో పల్లెల్లో క్రీడా పోటీలతో పండుగ సందడి నెలకొంది. నల్గొండ జిల్లా నాగార్జున సాగర్ నియోజకవర్గం త్రిపురారంలో ముగ్గుల పోటీలు నిర్వహించారు. మహిళలు ఈ పోటీల్లో అధిక సంఖ్యలో పాల్గొన్నారు. సంక్రాంతి పండుగ అంటే అందమైన రంగవల్లులు, పతంగులు, సకుటుంబ సంబురాలు ఓవైపు అయితే నోరూరించే సంప్రదాయ పిండి వంటకాలు మరోవైపు. పండుగకి పది రోజుల ముందు నుండే పిండి వంటకాలు చేస్తూ ప్రజలు బిజీ బిజీగా గడుపుతారు. ముఖ్యంగా పిండి వంటల్లో సకినాలకు ఉన్న క్రేజే వేరు. ఏటా చలికాలంలో వచ్చే సంక్రాంతి పండుగ మనలో ఉన్న చలిని పోగొట్టి వేడిని పెంచేందుకు ఈ సకినాలు ఎంతో దోహదపడతాయి. ఇందులో కలిపిన నువ్వులు, జీలకర్ర మన శరీరానికి వేడిని అందిస్తాయి. దీనిని తయారు చేసే విధానం శరీరానికి వ్యాయామంలో ఉపయోగపడుతుందని పలువురు మహిళలు అభిప్రాయం వ్యక్తం చేశారు.
సంవత్సరం వచ్చే సంక్రాంతికి ఒకరి ఇంటి నుంచి ఇంకొకరికి వెళ్ళి చకినాలు పోసుకుంటాము, అన్నీ చేసుకుంటాం, సంతోషంగా ఉంటాం. పిల్లలు కూడా హాలిడేస్కి ఇంటికి వస్తారు. ఈ సంక్రాంతికి మేము నోములు కూడా నోచుకుంటాము. నోచుకొని ఒకరి ఒకరికొకరము నోములు కూడా పెట్టుకుంటాము. మాకు సంక్రాంతి చాలా సంతోషంగా జరుపుకుంటాం.
చకినాలు పోయడం వల్ల మన ఫింగర్స్కి, వేళ్ళకి కూడా ఎక్సర్సైజ్ అవుతుంది అండ్ మన బాడీకి కూడా ఎక్సర్సైజ్ అవుతుంది అండ్ మనం హెల్తీగా కూడా ఉంటాం.